హరే కృష్ణ. అందరికీ Happy New Year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక నుండి ఈ ఛానల్లో మీకు నేను విన్న స్టోరీసు, మంచి మంచి మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఎలా అంటే మీ పక్కింటి అమ్మాయిలా. ఎలా మీ పక్కింట్లో ఉన్న అమ్మాయి మీకొచ్చి కబుర్లు చెప్తుందో అలా కబుర్లు చెప్తాను. కానీ ఈ కబుర్లు ఎవరి మీదో చాడీలు కాదండి, మంచి మాటలు, చిలక పలుకులు. చిలక ఎలా అయితే తను విని నేర్చుకున్నది అలానే చెప్తుందో, నేను కూడా అలా మా గురువుల దగ్గర నుండి నేర్చుకున్న నేర్చుకుంటున్న భగవద్గీత, భాగవతం, భక్తి ఇలా అన్నిటి విషయాల గురించి మీకు చెప్తాను. ఈరోజు మాట ఏంటంటే, కొత్త సంవత్సరం కదండి, అందుకని మనం ఈ సంవత్సరంలో మనము రివ్యూ చేసుకోవాలి. అంటే ఈ ట్వంటీ ఫోర్లో అంతా ఏం చేశామో, మనం అనుకున్నవి చేశామా, అలాగే వచ్చే సంవత్సరంలో ఏమి చెయ్యాలనుకుంటున్నాము అనేసి ఒకసారి ఏం చెయ్యాలనుకుంటున్నామో అనుకున్నాక దాన్ని మనం చక్కగా చిన్న చిన్న స్టెప్స్గా, అంటే రోజు పాటించాలి కదా, కాబట్టి అలా పాటించుకునే విధంగా చిన్న చిన్న స్టెప్స్ రాసుకోవాలన్నమాట. రాసుకుని అవి పాటించాలి. ఎలా అంటే ఉదాహరణకి నేను ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నా. అలా ఉండాలంటే మనం చిన్న చిన్న స్టెప్స్గా ఏం చేసుకోవాలి? చక్కగా మంచి ఆహారం తీసుకోవాలి. అంటే చక్కటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ తినాలి, టైంకి తినాలి, నైట్ త్వరగా పడుకోవాలి, పొద్దున్నే త్వరగా లేవాలి. రోజుకి కనీసం ఒక ముప్పై నిమిషాలన్నా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ఎక్సర్సైజ్ అంటే ఏదైనా అవ్వచ్చండి. యోగా చెయ్యొచ్చు, నడవచ్చు, మెట్లెక్కి దిగొచ్చు, అలా మనకి ఏది కుదిరితే అలా కనీసం ముప్పై నిమిషాలు మనం కదులుతూ ఉండాలన్నమాట. ఇలా ఇలా రాసుకున్నాం కదండి. కానీ చాలా రాసినట్టున్నాం కదా. మీరు అసలు ఏమీ చెయ్యట్లేదు అనుకోండి వీటిల్లో, అప్పుడు అన్నీ ఒకేసారి చేయడానికి ట్రై చేయొద్దు. అలా చేస్తే మనం ఏమీ చేయలేం. ఒక్కటి తీసుకోండి. సపోజ్ ఓకే ముప్పై నిమిషాలు మనం ఎక్సర్సైజ్ చెయ్యాలి అనుకుంటే ముందు అది అది చెయ్యండి. అది రోజు ఒక నెల చేసామనుకోండి అలవాటైపోతుంది. అది అలవాటు అయిపోయినాక మళ్ళీ ఇంకో కొత్త అలవాటు తీసుకుని మళ్ళీ దాన్ని చేసుకోవాలి. సో పాత అలవాటు ఇటు చేసేసుకున్నాం కాబట్టి అది చేసుకుంటూ కొత్త అలవాటు, ఇలాగా మనం అన్నీ మెల్లమెల్లగా ఒక్కొక్కటి నేర్చుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనం అనుకున్న గోల్ని రీచ్ అవ్వచ్చు.
ఇది అఫ్కోర్స్ కొత్త సంవత్సరం అని ఇలా రివ్యూ చేసుకోవాలి అనుకుంటున్నాం కదండి. కానీ ఇది సంవత్సరానికి ఒక్కసారి కాదండి, రోజూ చేసుకుంటే గనక రోజు ఇలా రివ్యూ చేసుకోవాలి మనం. అంటే ఈరోజు మనం ఏం చేద్దాం అనుకున్నాం, చేశామా, మళ్ళీ రేపేం చేద్దాం అనుకుంటున్నాం, ఇలా రివ్యూ చేసుకుంటూ ఉంటే మన జీవితం చాలా బాగుంటుంది. అదండి ఈరోజు కబుర్లు. మరి మీరు రివ్యూ చేసుకుంటున్నారా? చేసుకున్నాక మీ గోల్స్ రాసుకున్నాక ఒక్క గోల్ మీరేమనుకుంటున్నారో అది కమెంట్స్లో షేర్ చేస్తారా మరి నాతో? నా గోల్ అయితే ఇలా మీతో మంచి మాటలు పంచుకోవడమే. నా మాటలు మీలో ఒక్కరికైనా ఉపయోగపడితే అది నాకు చాలా సంతోషం అండి. సరేనా?